నమస్కారం గురుగారు.
నమస్కారం మా dheevya Alluri.
గురుగారు, ఇప్పుడు ఇందాక వృషభ రాశి చెప్పారు కదా, ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్తారా? Two thousand twenty five.
ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళు దేశముదురులు అయిపోతారనమాట.
Okay
ఇప్పుడు దాకా అష్టమ శని ప్రభావం వలన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పనులన్నీ లేటుగా అవుతున్నాయి. వాళ్ళు చెట్లు నాటినా కూడా లే చెట్లు లేటుగా వస్తున్నాయి. అది విచిత్రం ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు లేటుగా వేయడం కాదు. చెట్టు ఒక కర్కాటక రాశి అమ్మాయినమ్మ కొంచెం చెట్టు వేసి పెట్టంటే గార్డెన్లో చెట్టు వేస్తే చెట్టు మిగతా రాశులు వేసిన వాళ్ళు అందరి చెట్లు బాగా తొందరగా వచ్చినాయి. కర్కాటక రాశి స్లో గూడ్స్ ట్రైన్ అనమాట. సో ఇప్పుడు గూడ్స్ ట్రైన్ డ్రైవర్స్ అంతా కూడా కర్కాటక రాశి వాళ్ళే అనమాట.
okay
ఇప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఈ మిథున రాశి కుంభరాశిలో ఉన్నటువంటి శని మీనరాశిలోకి వెళ్ళిపోతున్నాడు.
okay
దానివల్ల శని మంచి స్థానంలోకి వచ్చేస్తున్నాడు, భాగ్యస్థితిగతుడు అవుతున్నాడు. అందువల్ల పనులన్నీ కూడా ఇప్పుడు స్పీడ్ అవుతాయి అనమాట.
okay
అంటే ప్రేమించడం స్లోగా ప్రేమించే వాళ్ళు ఇప్పుడు స్పీడ్గా ప్రేమిస్తారు. తొందరగా లేచిపోయే లేట్గా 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 లేచిపోయే వాళ్ళు ఇప్పుడు స్పీడ్గా లేచిపోతారు, తొందరగా లేచిపోతారు.
ఇప్పుడు చెట్లు కూడా వాళ్ళకంటే ఫాస్ట్ ఎదుగుతాయి.
అంటే అన్నింటిలో ఫాస్ట్ అయిపోతారు. కాకపోతే ఈ యొక్క రాహువు మనకి ఎనిమిదో తొమ్మిదో ఇంట్లో ఉన్నటువంటి రాహు ఎనిమిదో ఇంట్లోకి వస్తున్నాడు.
Okay
అంటే ఏంటి, బాధను కలిగిస్తాడు. ఎవరికి బాధను కలిగిస్తాడు? ఈ కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి వాళ్ళ తల్లిదండ్రులకు బాధ కలిగిస్తాడు. అంటే వీళ్ళు లేచిపోయిన వాళ్ళు బాగానే ఉంటారు.
okay
ఎలా లేచిపోతారంటే వీళ్ళు లేచిపోతే లేచిపోయారు ప్రేమ వివాహాలు. ఏ ఎమ్మెల్యే కొడుకుతోనో లేకపోతే రౌడీ కొడుకుతోనో వెళ్ళిపోతే వాళ్ళ గోండాలు వేసుకొని వచ్చి తిరుగుతుంటే ఈ తల్లిదండ్రులు ఏమైపోతారమ్మా?
okay
కాబట్టి సుఖమేమో పిల్లలకి, కష్టాలేమో తల్లిదండ్రులకి అనమాట.
okay
ఆ విధంగా ఈ కర్కాటక రాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయాలు పెరిగిపోతాయి, చదువులు పెరిగిపోతాయి. చదువులు లాస్ట్ టైం ఎంత బాగా రాసినా కూడా పరీక్షలు డింకి కొట్టారు. కారణం ఏంటంటే వీళ్ళ తప్పు కాదు, వాల్యుయేషన్ చేసేవాళ్ళు. అష్టమ శని ప్రభావం. ఈ సంవత్సరం కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది కనబడుతుంది.
okay
విదేశాలలో చక్కగా వాళ్ళందరూ కూడా మనకి విశ్వవిద్యాలయాల నుంచి వీళ్ళు కోరుకున్న సీట్లు వచ్చేస్తాయి, కోరుకున్న కోర్సుల్లో సీట్లు వచ్చేస్తాయి.
ఓకే
కాబట్టి పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలు ఇంక వీళ్ళే చేసేసుకుంటే ఇంక పెద్దలు చేయాల్సిన అవసరం ఉంది. ఇక పిల్లలు పుట్టాల, పిల్లలు పుట్టేటటువంటి వాళ్ళందరికీ కూడా మనకి మగపిల్లడు పుట్టాలా మగపిల్లోడు పుట్టాలా అని చెప్పి ముహూర్తాలు పెట్టించుకోవడం. అందరికీ ఆడపిల్లలే పుడతారు. ఆ తర్వాత కరెక్ట్ కమాన్ ఛాలెంజ్ కావాల్స్తే మగపిల్లలు ఎక్కడో స్వల్పం అనమాట.
కర్కాటక.
ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో గుర్తు పెట్టుకోండి, కర్కాటక రాశి వాళ్ళకి ఎక్కువ ఆడ సంతానమే, మగవాళ్ళ మగ సంతానం తక్కువ. తర్వాత స్కూల్లో మంచిగా చదివించి టీచర్లు తన్నండ్రా అని చెప్తే చదువు వస్తుంది. అలా చేయరు వీళ్ళు. ఆ బాసరెళ్ళి నాలుగేలా బయట పెట్టించి బీజాక్షరాలు రాయించడం, పండితులు అయిపోవాలని. ఎందుకు కష్టపడితే పండితులు అవుతారు. కాబట్టి ఇటువంటి విధానాలతో ఆలోచనలన్నీ కూడా వస్తాయన్నమాట. అంటే ఇవన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళు మూఢులైనటువంటి పండితులు కూడా మూఢులైనటువంటి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తే వీళ్ళే మూడులు అయిపోతారు అనమాట.
ఓకే ఓకే.
కాబట్టి రాషనలిస్టిక్గా ఉండాలి, సైంటిఫిక్గా ఉండాలి, అవుట్లుక్ సైంటిఫిక్ అవుట్లుక్ ఉండాలి, బ్రాడ్ అవుట్లుక్ ఉండాలి, దాన ధర్మాలు చేయాలి. అండ్ పరిహారాలు ఏం చేసుకోవాలి?
పరిహారాలు ఏం చేసుకోవాలంటే ఇప్పుడు నేను కర్కాటక రాశి వాళ్ళు పరిహారాలు చేసుకోవాలా, వాళ్ళ అమ్మ నాన్నలు పరిహారాలు చేసుకోవాలా?
ఎస్, వెరీ ఎగ్జాక్ట్లీ, భలే క్వశ్చన్ అడిగావు.
క్వశ్చన్ అలా.
ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరు పరిహారాలు చెప్పినా, ఏమండి మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి, మా అబ్బాయికి దేవుడు అంటే ఇంట్రెస్ట్ లేదండి, మా అమ్మాయి ఫుల్గా తింటదండి, కానీ పరిష్కారాలు చేయదండి, మేము పెడితే సరిపోతుందా అండి దండం అని అడుగుతున్నారు తల్లిదండ్రులు. నువ్వు అన్నది కరెక్ట్.
ఆ, అలా కాదు.
అప్పుడు మా గురు అదే చెప్తా, అవును తల్లి ఇద్దరూ చేసుకోవాలి.
ఇప్పుడు కర్కట రాశి కర్కాటక రాశి వాళ్ళు ఎ- ఎవరితోనో లేచిపోతారు, తల్లిదండ్రులకి ఇబ్బంది అన్నారు కదా. ఇప్పుడు ఎవరు చేసుకోవాలి పరిహారం?
అందుకనే అందుకనే ఎస్ అందుకనే తల్లిదండ్రులు కూడా వీళ్ళు కూడా చేసుకోవాలి పరిహారాలు.
వాళ్ళు చేసుకోవాలి.
కర్కాటక రాశి ఉన్న పిల్లలు వాళ్ళు రావి చెట్టు చుట్టూ తిరగాల, రావి చెట్టుకి నీళ్లు పోయాలా చక్కగా.
ఓకే. ఓకే. ఉమ్.
తల్లిదండ్రులు రోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలా, శనివారం నాడు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలా. ఇక పిల్లలు ఉన్నారు కదా, మేడి చెట్టు చుట్టూ తిరగాల, మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ వాళ్ళ రోజుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలా.
ఓకే.
గురువారం నాడు కంపల్సరీ చేయాలా. ఓం దత్తాత్రేయ నమః అని చేయాలా. మా గురువు గారు అనేవారు పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు, మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, రాజమండ్రి, ఆల్ ఇండియా టాప్ మా గురువు. అటువంటి గురువు ఏమనేవాడు, ఏమండి మా పిల్లలు చేయరండి మేము చేస్తామండి అంటే ఆయన ఏమనేవాడు, నువ్వు తింటే మీ పిల్లలు కడుపు నిండొద్దా అమ్మా, నోరు మూసుకొని చేయమని చెప్పు అనేవాడు.
ఓకే.
ఈ విధంగా తయారైపోయింది. అందువల్ల బ్రహ్మాండంగా ఉంటుందమ్మా ఈ కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో.
ఓకే.